ఇండోసోల్ అన్న కంపెనీ, దీంట్లో డైరెక్టర్లందరూ పులివెందులకు చెందిన వాళ్ళు. ఈ కంపెనీ 2022లో ఇన్కార్పొరేట్ అయింది. దాని పేడప్ క్యాపిటల్ 1 లక్ష రూపాయలు. మళ్ళీ స్పష్టంగా చెప్తా, 1 లక్ష రూపాయలు పేడప్ క్యాపిటల్. ఈ కంపెనీ అంట ఆంధ్ర రాష్ట్రంలో 76,000 కోట్లు పెట్టుబడి పెడుతుందంట. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన ఉన్న కంపెనీ 76,000 కోట్లు పెట్టుబడి పెడుతుంది. అంటే ఎక్కడ పోతుందో ఆలోచించండి మీరు. అంటే 1,00,000 రూపాయలు క్యాపిటల్ ఉన్న కంపెనీ ఇలాంటి ప్రాజెక్టులు ఎట్లా అమలు చేస్తున్నా సూటిగా నేను జగన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్ని ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చాక అదే పులివెందుల డైరెక్టర్లకు అమ్ముడుపోయావా లోకేష్ నాయుడు? మీరు బినామీ అని చెప్పిన అదే ఇండోసోల్.